Telangana education news TV వీక్షక మహాశయులందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తితో కోట్లాది తెలంగాణ ప్రజలు ఆకాంక్ష కోసం నిత్యం పోరాడిన ఉద్యమ సేనాని, రథసారథి, మన తెలంగాణ టీఎస్జేఏసీ చైర్మన్గా అన్ని కులాలను, మతాలను, ఐడియాలని ఏకం చేసి ఒక గుంపుగా చేసి తెలంగాణ కోసం పోరాడేది ఒక వ్యక్తి అయితే, తెలంగాణ వచ్చినాక మన ప్రజల ఆకాంక్ష నెరవేర్చేందుకు, ప్రజల తరఫున కొట్లాడేందుకు, పోరాడేందుకు తెలంగాణ జనసమితి పెట్టి మరోసారి ప్రజల ముందు పోవటం ఇది ఒక అంశం అయితే, ప్రధానంగా ఏ తెలంగాణ కోసం స్వేచ్ఛ, సమానత్వం కోసం పోరాడిన వ్యక్తిని తెలంగాణ వచ్చినాక పాలకులు ఆయన పట్ల అంత విద్వేషంతోనే వ్యవహరించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అలాంటి వ్యక్తి ఈ ఉస్మానియా యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేసి పౌర హక్కుల నుంచి నేడు ప్రజాప్రతినిధి ప్రస్థానానికి సిద్ధమైన మన ప్రొఫెసర్ కోదండరాం గారి చేతి ఈ రోజు మనకు ప్రత్యేక ఇంటర్వ్యూ చేస్తుంది కాబట్టి సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, స్వేచ్ఛ తెలంగాణ కోసం పోరాడారు. అన్ని వర్గాలను, కులాలను, వివిధ ఐడియాలను, రాజకీయ నాయకులను ఒక వేదిక మీద తెచ్చి పోరాడిన మీరు తెలంగాణ సాధించడం పట్ల మీ ఉద్దేశం చెప్పండి సార్. ప్రధానంగా ఆ రోజు మీ ఫీలింగ్, మీ సంతోషం ఎట్లుంది సార్?
అంటే ఈ తెలంగాణ ఆ రోజు వాస్తవానికి వచ్చిన రోజు ఒక దశ దాటినము. కానీ జయశంకర్ గారు మాతో ఊక అనేది తెలంగాణ వచ్చినాక అభివృద్ధి కోసం మరో పోరాటం తప్పదు అని.
సారా.
ఇక మరో పోరాటం మళ్ళీ మొదలైంది అని. అంటే ఇది ఇంకా పూర్తిగా మనము ఒకవైపు విభజన ప్రక్రియను పూర్తి చేయాలి, అది కాకముందే రెండో పోరాటం కూడా నెత్తినబడ్డది కదా అని ఒక భావన ఆ రోజు కలిగింది వాస్తవానికి.
సారా.
అయితే అనుకున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మొదలు కొట్లాడినప్పుడు మేము కేవలం దాన్ని ఒక సాంస్కృతిక అస్తిత్వ పోరాటంగా మాత్రమే చూసినాం. భాష, మన యాస, మన పండుగలు వీటికో గుర్తింపును తేవటమే ప్రధాన లక్ష్యంగా భావించినాం. కానీ రాను రాను మా ఆలోచనలు మారినాయి. ప్రత్యేకించి 97 తర్వాత 6 తర్వాత ఎప్పుడైతే ఆత్మహత్యలు జరిగినాయో ఆ రైతాంగ ఆత్మహత్యలను మేము విస్తృతంగా అధ్యయనం చేసినాం. ఊరూరు తిరిగి పరిస్థితులు తెలుసుకొని వాస్తవాలను ప్రభుత్వం ముందు మేము ఉంచటానికి చాలా ప్రయత్నం చేసినాం. ఆ క్రమంలో మాకు చాలా విషయాలు అర్థమైనాయి. ముఖ్యంగా కామారెడ్డిలో ఒకసారి మేము ఆ చనిపోయిన రైతు కుటుంబాలకు కొంత సొమ్ము పోగేసి జాదవ్ సాబు అధ్యక్షతన, కేశవరావు జాదవ్ గారి అధ్యక్షతన రైతు సహాయ కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళకి సహాయం చేయటం మొదలుపెట్టాం.
కేశవరావు గారు. సారా.
ఆ సహాయం అందుకోవటానికి వచ్చిన ఒక రైతుల్లో నుంచి ఒక ఆయన లేచి సస్తే సహాయం చేస్తారు తప్ప సావకుండా మీరు ఆపలేరా అని పంచాయతీ పెట్టుకున్నాడు.
సారా.
చావకుండానే ఆపటం అవసరమే అని నేను అన్నాను. అంటే చావకుండా ఆపటం అవసరం కాదు, నువ్వు చెయ్యాలి అన్నాడు. ఏం చేయాలి అని నేను అడిగినా, నాకు అర్థమైతలేదు ఏం చేయాలి.
సార్.
మా కామారెడ్డికి ప్రాంతానికి నీళ్లు తీసుకురా, ఆ నిజాం సాగర్కి వెళ్ళి తెస్తావో మంజీరాకి వెళ్ళి తెస్తావో మాకు నీళ్ళు తెస్తే చావులాగుతాయి అని అన్నాడు.
రైట్.
అది మాకు బాగా, దాంతోపాటు అనేక మంది రైతుల ఆత్మహత్యలను పరిశీలించినప్పుడు అసలు నీళ్లు లేక బోర్లు ఎండిపోయి ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి అనేది అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక ఇవి ఆగాలంటే ఏం చేయాలి అనేది అప్పుడు మేము ఇంకా దాని గురించి ఆలోచించటం మొదలుపెట్టినాం. ఆలోచించటం మొదలు పెడితే మాకు స్పష్టంగా తేలింది ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరిగింది. ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన వ్యవసాయ పరిస్థితి ఉంది, వాతావరణ పరిస్థితులు బట్టి ఇక్కడ అనేక యుగాల పరిశ్రమతో రైతులు ఒక ప్రత్యేకమైన వ్యవసాయాన్ని అభివృద్ధి చేసిండ్రు.
అనుమానం.
ఆ వ్యవసాయాన్ని హరిత విప్లవం పేరుతో విధ్వంసం చేసి కొత్తగా వాణిజ్య పంటలు తీసుకొచ్చిండ్రు. అవి పండాలంటేనేమో నీళ్లు కావాలి, నీళ్లు లేక బోర్లు వేసిండ్రు. బోర్లలో నీళ్లు ఉన్న రోజులు ఇది నడిచింది. ఇప్పుడు మాత్రం ఇంకా అది నడిచే పరిస్థితి లేదు. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, చెరువులు నాశనమైనాయి, చెరువు నదుల నుంచి నీళ్ళు అయితే రావటం లేదని చెప్పి గ్రహించిన తర్వాత ఈ అన్యాయాన్ని నిలువరించటమే తెలంగాణ ఉద్యమ లక్ష్యం అనుకున్నాం. మనకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి కల్పన జరగాలి, మన వ్యవసాయం బాగుపడాలి, మన నీళ్లు మనకు దక్కాలి అనే లక్ష్యంతో పోరాటం ప్రారంభించినాం.
బాగుంది సార్.
కాబట్టి తెలంగాణ రావటం ఒక ఎత్తు అయితే, వచ్చిన తర్వాత ఈ లక్ష్యాల సాధన కోసం ప్రభుత్వాలు పనిచేసేటట్టు చూడాలి అని మేము ఎంచుకొని ప్రభుత్వాల మీద ఈ విషయం పైన నిరంతరం మేము సమాచారం ఇవ్వటం మొదలుపెట్టినాం,
ఆ రోజు కామారెడ్డి రైతు స్ఫూర్తితో ముందుకు పోయారు మనం.
ముందుకు పోయినాం.
ఇప్పుడు ఇంకోటి సార్, తెలంగాణ వచ్చింది సార్. తెలంగాణ వచ్చినాక కోదండరాం సార్ని గౌరవించకపోయినా పర్లేదు కానీ కోదండరాం సార్ని క్రిటిసైజ్ చేశారు. మేము ఇక్కడ ఏరియాలో ఉన్నాం, ప్రతి రోజు మేము నిన్ను కవర్ చేసిన తెలంగాణ వచ్చి మీరు అప్పుడు ఒక పిలుపుకి ఇచ్చారు.
నిరుద్యోగ సమస్య పరిష్కారానికి నిరసన ర్యాలీ పిలుపుని.
ఇన్స్పెక్టర్ మన మేడం బలపెట్టిండు, మన తలుపు డోర్ బలపెట్టి కొంచెం మేడం ఇద్దరే ఉండరు. మేము అప్పటికే రిపోర్ట్లు అప్పుడప్పుడు చేరుకుంటున్నాం. అంటే కోదండరాం చేసిన పాపం ఏంది? ఆ రోజు తెలంగాణ కోసం ఉద్యమం చేయొచ్చు, ఉద్యమం వచ్చినాక తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని పిలిపిస్తే అంత నిర్బంధం అవసరమా? అంటే మీరు ఏమంటారు సార్ దాని మీద? అంటే ప్రతి ఆ నిర్బంధాలు మేమైనా పెట్టడం కాకుండా మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందని ఇప్పుడు ఉన్న ఫోన్ ట్యాపింగ్లో మీ ఫోన్ ట్యాప్ చేసి మీరు పార్టీ పెట్టబోతున్నట్టు మీరు ఎటు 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 ఏ ఏరియాలో పోతున్నా కూడా నిమిష నిమిషానికి మీ సమాచారాన్ని ఆ రోజు తీసుకున్నారు సార్. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తున్నారు సార్?
వాస్తవమే అది. మేము విపరీతమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించాం. ఎందుకట్లా జరిగింది?
స్వరాష్ట్రాలు మనం కోరుకున్న రాష్ట్రాలు
మనం కోరుకున్న రాష్ట్రం ఎందుకట్లా జరిగింది అంటే, గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి నాయకులు తెలంగాణ తమ కోసం అనుకున్నారు, ప్రజల కోసం అని అనుకోలే.
అదరా కొందరి కోసం.
పాలకులు ఏమనుకుంటారంటే ఎప్పుడు కూడా ఒక ప్రాంతం అంటే ప్రజలు అనే సోయి మర్చిపోతారు.
సార్. సార్.
ప్రాంతం అంటే గురజాడ అప్పారావు చెప్పిండ్రు కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని.
అంటే మనుషులు.
ఆ మనుషులు అనే విషయాన్ని మర్చిపోయి ఇక తెలంగాణ అంటే తాము, తమ అభివృద్ధి తెలంగాణ అభివృద్ధి అనుకొని తమ స్వార్థ ప్రయోజనాల కోసం అధికారాన్ని వాడుకోవటం మొదలుపెట్టారు.
సార్.
మొట్టమొదట మేము ఏమనుకున్నామంటే ఏదన్నా పోయి చెప్తే వింటారు అనే ఆశ ఉండే. జయశంకర్ సార్ మాతో ముందే అన్నాడు, ఎట్లా నడవదయ్యా, వాళ్ళు వినరు, చాలా కష్టమవుతుంది, రాష్ట్ర సాధన ఉద్యమమే సులువుగా నడిచింది, ఇప్పుడు కష్టం అనేది మీకు అర్థమవుతుంది, కాబట్టి మీరు అసూయతోని వ్యవహరించాలి అని చెప్పి ముందే గ్రహించిండు.
సార్ ముందే గ్రహించిండు.
మమ్మల్ని ఆ రోజు ఇంట్లో మేమందరం ఉన్నాం. ఆ రోజు ఇంట్లో ఉంటే అందరు మిత్రులు అడిగితే మేము చాలా సీరియస్గా సార్ చెప్పింది గుర్తు చేసుకున్నాం.
సార్.
ఆ రోజు రాత్రి తలుపులు పగలగొట్టి 3 గంటలకు అరెస్ట్ చేసినాక మొట్టమొదట మాకు గుర్తుకొచ్చింది జయశంకర్ సార్.
అవును సార్.
సార్ ఆ రోజే చెప్పా కదా ఇది కష్టం అనే మాట అని, మీరంతా ఉన్నారు కూడా రిపోర్టర్స్ అయితే
మీ ఎంత ఉన్నాం సార్. అవును సార్. మేము లేకపోతే ఇంకా ఎక్కువ అయింది కదా సార్. అలాగే మేము అంత లోకల్ వాళ్ళంతా కూడా మేము వచ్చారు ఆ రోజు.
ఉన్నారు. అయితే ఏమైందంటే ఇంకా ఇది జరిగింది. ఇది జరగటంతో వాళ్ళ ప్రయోజనాలు ఇప్పుడు మీరు చూస్తే అర్థమవుతుంది.
సార్.
మీరు ఏ పని చేసినా తమకేం లాభం అనే లెక్కలేసుకున్నారు తప్ప ప్రజలకు ఎంత మేలవుతుంది అనేది వాస్తవాలు వీళ్ళు చూడలేదు. అట్లా చూసి ఉంటే ఇవాళ తెలంగాణ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు.
తెలంగాణ రాము మన సర్ప్లస్ బడ్జెట్లో ఉన్నాం సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటూ వచ్చింది సార్. వీళ్ళకి కొన్ని హామీలతో ముందుకు వచ్చారు. చేద్దామని వీళ్ళకి ఉత్సుకత ఉన్నా కూడా వీళ్ళ దగ్గర ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది.
డబ్బులు లేవు, ఆడ డబ్బులు లేవు.
ఎట్లా సార్ పరిస్థితి?
నదుల నుంచి రావాల్సిన నీళ్లు మళ్లించడానికి ఏర్పాట్లు చేయలేదు. కేంద్రంతో కొట్లాడి కృష్ణానదిలో మన వాటాను సాధించలేదు. ఒక్క తప్పు కాదు, అనేక రకాల తప్పులు చేశారు. మరి ఏం చేసిందంటే ఈ డబ్బుతో తాము లాభపడాలి.
తప్ప అదనా
భారతదేశంలో అత్యధికంగా చందాలు వచ్చినటువంటి పార్టీల్లో ఇది 4వ స్థానంలో ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా.
ఎలక్ట్రల్ బాండ్స్ మీరు దీన్ని ముందే చెప్పారు సార్. దీని మీద ముందే చెప్పారు. దీని గురించి జడ్జి గారు కూడా ఒక ఆయన దీని గురించి ఒక చర్చలో చెప్పింది సార్. ఒక అంశం నేను అన్నాడు, ఎలక్ట్రల్ బాండ్కు నాలుగో పార్టీ ఇది
4వ స్థానంలో ఉంది. పైసలు తెలంగాణ.
తెలంగాణ. ఆర్థికంగానే డౌన్ఫాల్ అయింది.
వాళ్ళ నిధులేమో పెరిగినాయి.
ఇప్పుడు ఇంకోటి సార్, ఒక అంశం తెరకెక్కింది ఇటీవల, అంటే మీకు తెలుసు, మీ దృష్టిలో ఉంది. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర, ప్రొఫెసర్ కోదండరామ, మన మాజీ సీఎం
జయశంకర్ గారు పాత్ర చాలా గొప్పది. మరి వాళ్ళ పాత్రను మనం తక్కువ చేయొద్దు, వారినే మనం ఆమోదించాలి, మార్గదర్శిగా చూడాలి.
కొంతమంది ఇటీవల కాలంలో దాన్ని మేమే మేమే అని చెప్పి క్యాప్చర్ చేసుకున్న పరిస్థితి వచ్చింది.
జాగ్రత్తగా వచ్చింది, అది తప్పది. ఎందుకని ఆయననే ఎందుకంటున్నానంటే 69 ఉద్యమం తర్వాత వాళ్ళు తెలంగాణ అవసరాన్ని మర్చిపోలేవాళ్ళు.
అసలా
అప్పటికింకా పరిస్థితులు సమూలంగా మారిపోయినా మర్చిపోలేదు వాళ్ళు. మర్చిపోకుండా ఏం చేసిందంటే 69 ఉద్యమకారులు మలిదశ ఉద్యమానికి భూమిక తయారు చేసిండ్రు. వాళ్ళు నిరంతరం తెలంగాణ గురించి చెప్పటం మొదలుపెట్టారు.
కాబట్టి ఈ రకంగా
అది 88లో అట్లా తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఏర్పాటు, ఆ తర్వాత తెలంగాణ మీద ఒక పత్రిక తేవటము, తెలంగాణ మీద ఒక సదస్సు జరగటము, అట్లా విస్తృతంగా భావవ్యాప్తి కనుక జరగకపోతే మలిదశ తెలంగాణ ఉద్యమానికి భూమిక ఏర్పడేది కాదు. ఆ తోడ్పాటులో జయశంకర్ గారి కృషి చాలా మొదటి వరుసలో ఉంటుంది. అటు తర్వాత జాదవ్ సార్ ఉన్నారు, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారు, భూపతి కృష్ణమూర్తి గారు ఉన్నారు.
కేశవరావు గారు సార్. సార్ సార్
వీళ్ళందరినీ మనం మర్చిపోతే తెలంగాణ తనను తాను మర్చిపోయినట్టే లెక్క. అన్నిటికంటే మించి తెలంగాణ ప్రజలు చేసిన నిస్వార్థమైన సమరశీలతతో కూడినటువంటి పోరాటాలే కనుక లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు.
సార్ మీ నాయకత్వం
ప్రాణాలు కూడా వాళ్ళు త్యాగం చేసిండ్రు. అందువల్ల ఏమవుతుందంటే తెలంగాణలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ బలిదానాలు చేసినటువంటి యువకులు, వాళ్ళను మనం మర్చిపోవద్దు.
ప్రధానంగా ఉస్మానియా సిద్ధి ప్రొఫెసర్గా అసలు వాస్తవాన్ని సార్ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన గురువు ఉస్మానియా సిద్ధి గ్రూపులో నేను ఈ ఫోటో పెట్టి ప్రొఫెసర్ కోదండరావు విద్యాశాఖ మంత్రి అని క్వశ్చన్ మార్క్ పెట్టినా. తర్వాత అన్ని పేపర్లు నేను పెట్టినాక కొన్ని పేపర్లు వచ్చింది 20 రోజులకి, మీకు మీ అనుచరులు చెప్తారు. కోదండరామ్ సారు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కూడా ఎమ్మెల్సీ కాదు, సార్ని కూడా ఎమ్మెల్యే గెలిపించుకోవాలా, ఎమ్మెల్యే గెలిచి క్యాబులు సార్ కాడ ఉంది, తెలంగాణ ఉద్యమ కాడు కాదు గెలిచి మీరు ఫస్ట్ విడతల మంత్రి కావాల్సిన అర్హత మీకు ఉండే సార్, ఫస్ట్ విడతల మంత్రి కావాలి మీరు. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా వాస్తవానికి మీకు ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు, ఇచ్చిన గంటకే వాళ్ళు కోర్టు పోయారు, అది ఒకటి అయింది సార్. విద్యాశాఖ మంత్రిగా మీరు ఉంటే ఒక విశ్వవిద్యాలయం కాదు, విద్యారంగం బాగుపడుద్ది, విద్య మీద మీకు అపూర్వమైన అవగాహన సార్. పౌర హక్కుల నేతగా ఇవాళ ప్రజాప్రతినిధికి వచ్చారు కాబట్టి ఎంతో అవగాహన సార్ మీకు. అలాంటి మీరు ఎందుకు ఈరోజు ఎమ్మెల్సీ కానీ ఆగిపోయారు సార్ వాస్తవానికి?
ఇప్పుడు విషయం ఏంటంటే అవన్నీ ఉంటేనే పనిచేస్తాం అనుకుంటే కూడా పొరపాటు.
అంటే కొంచెం పవర్ ఉండాలి కదా సార్, మీకు చేయాలని ఉత్సుకత ఉంది సార్.
సరే, అది తప్పకుండా ఒక అవకాశం దొరికితే మనం చాలా పనులు నిర్వర్తించవచ్చు. అందుకనే మేము భాగస్వామ్యం కోరుకుంటున్నాం అనే మాట నేను పదే పదే చెప్పిన.
అవును సార్,
ఇవాళ మొట్టమొదటిసారి కూడా చెప్పట్లేదు, ఎన్నికలకు ముందు చెప్పిన, ఎన్నికల తర్వాత కూడా చెప్పిన.
అవును సార్.
ఆ భాగస్వామ్యం పొందటానికి ప్రయత్నం చేస్తాం. అది తప్పకుండా మాకు ఇస్తే మేము దాన్ని తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసమే ఉపయోగిస్తామని కూడా మేము చెప్పటం జరిగింది. కాబట్టి దాని విషయంలో ఏంటంటే ఇక బీఆర్ఎస్ పార్టీకి కూడా ఎట్లా ఉంటుంది కదా అంటే వాళ్ళు తప్ప వాస్తవాలు చెప్పేటోళ్ళు తెలంగాణ ఉద్యమకారులు ఇంకొకరు ఎవ్వరు కూడా మిగులద్దు,
తెలంగాణ వ్యతిరేకులు వాళ్ళంతా వాస్తవాలు చెప్పేవాళ్ళు
చెప్పేవాళ్ళు మిగులద్దు. ఇక మిగిలితే తమకెక్కడ ఇబ్బంది వస్తుందో, తమ రాజకీయంగా తాము రకరకాల ఎత్తుగడలు వేసి కాంగ్రెస్ మీద దాడికి దిగి ఇక తాము మళ్ళీ బలం పుంజుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఎక్కడ ఆటంకమవుతామో అనేది వాళ్ళ మనసులో ఉంటుంది.
దాంతో
అందుకని ఏంటంటే రకరకాల ఎత్తుగడలు వేస్తారు ఆపటానికి. అందులో ప్రత్యేకించి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు లోతుపాతులు మాకు తెలుసు, ముందు నుంచి దాన్ని సరిచేయాలని చెప్పి మేము చెప్తూనే ఉన్నాం. కాబట్టి ఆ కాళేశ్వరం మీద క్యాగ్ లాంటి నివేదికలు వెలుగులోకి వస్తున్నటువంటి సమయాన మేము ఉంటే ఇంకా అది ఉంటే వాస్తవాలు చెప్తాము, మాట్లాడతాము, గట్టిగా అడుగుతాము అనేటువంటి ఒక ఇబ్బంది ఉంటుంది వాళ్ళకు ఉంటుంది.
మీరు మండలిలో ఉంటే
కాబట్టి రాకూడదనే ప్రయత్నం చేస్తారు, ఆపే ప్రయత్నం చేస్తారు. నిజంగానే అది శ్రవణ్ వాళ్ళకి పెంచడానికి ప్రయత్నం చేసే అవకాశం వాళ్ళ చేతిలో ఉండే.
సారా
గవర్నర్ నో అన్నప్పుడే వీళ్ళు మళ్ళీ ఫ్రెష్గా ప్రపోజల్ పంపితే అయిపోయేది.
సారా
మీరు ఏ న్యాయ నిపుణుని అడిగినా ఈ మాట చెప్తారు.
సారా
వాళ్ళు కావాలని ఏం చేసిందంటే దాన్ని కింద వేసుకొని కూర్చున్నారు. పోతే పోయింది, ఇంకెవరికన్నా ఇచ్చుకుందామనే ఆలోచనతోనే వాళ్ళు వ్యవహరించారు. వ్యవహరించి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా కొత్త వాళ్ళు రాకూడదనే ప్రయత్నంతో, అందులో ప్రత్యేకించి మాలాంటి వాళ్ళు రాకూడదనే ప్రయత్నంతో వాళ్ళు కుట్రపూరితంగా వ్యవహరించిండ్రు అనేది 100కి 100 పాళ్ళు వాస్తవం.
ఇంకోటి సార్, ఇప్పుడు రాష్ట్రంలో దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి సార్. మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ లోక్సభ కూడా పోటీ చేయండి సార్ అన్న అవకాశం ఇచ్చిందంట కదా సార్.
అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో మేమంతా ఈ పైసల రాజకీయాలు వేళ తట్టుకోగలుగుతామనే ఒక అభిప్రాయం అయితే ఉంది.
సార్
కాకపోతే ఏంటంటే ఈ లోక్సభ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఒక భాగస్వామ్యం మాకు ఉండాలి అనేది కాంగ్రెస్ పార్టీకి అయితే ఆమోదమే, అంగీకారమే.
సార్
కానీ అది వాళ్ళు ఒక ఎమ్మెల్సీ రూపంలోనే వాళ్ళు ఆలోచన దాన్ని చేయటం జరిగింది. ఆ రకంగానే దాన్ని పరిపూర్తి చేయటానికి ఒక ప్రయత్నం అయితే వాళ్ళ వైపు నుంచి ఉన్నది.
సార్. ఇప్పుడు ఇంకోటి సార్, ఎంతోమంది ఉద్యమకారులు ఉంటారు సార్. ఉద్యమకారులకి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పింఛన్ ఇస్తున్నట్టుంది. పింఛన్తో పాటుగా ఇప్పుడు రుణం ల్యాండ్ ఇస్తున్నట్టుంది సార్. ఇప్పుడు ల్యాండ్ ఇస్తున్నట్టుగా ప్రతి ఒక్క ఉద్యమకారుడు పొలిటీషియన్ పోయి గతంలో ఉన్న తాము ఉద్యమానికి సంబంధించిన ఎఫ్ఆర్ఎల్ కేసులు చూసుకుంటారు. ఎఫ్ఆర్ఎల్ కేసులు ఉన్న వాళ్ళకి ఇస్తారా సార్, లేదా జైలు వాళ్ళకి ఇస్తారా? ఇందులో కొద్దిగా చాలా మంది ఉద్యమకారులు కన్ఫ్యూజ్ ఉంది సార్.
ఏదన్నా అరెస్ట్ అయ్యి ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉద్యమకారుడు అంటే ఎవరు అంటే అదే అట్లని కాదు, అందులో అయితే ఆ మాట అన్నారు, ఏ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు పోయినరు అని ఉన్నది.
అరెస్ట్ జైలు పోవాలా సార్? పొందుపరిచారు ఆ రోజు.
కానీ వాస్తవం ఏంటంటే దాన్ని కొంత సడలించాల్సిన అవసరం కూడా ఉంది.
అవును సార్.
ఎందుకంటే ఉద్యమకారుడు అంటే ఎవరు అనే ప్రశ్న వస్తుంది. ఏదో ఒక సంస్థలో చేరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఆ క్రమంలో తప్పకుండా ప్రభుత్వంతో ఘర్షణ పడటం అంటే ఏదో ఒక కేసులో ఇరగటమే.
అవును సార్.
అట్లా దాదాపు తెలంగాణలో చాలామంది అట్లా కేసుల్లో ఇరికినటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
వాళ్ళందరినీ మనము ఇలా ఉద్యమకారులుగా చూస్తాం. అప్పుడు ఇప్పుడు వచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొని పోవటం అనేది తప్పకుండా దానికి సంఘీభావం అయితే యావన్ మంది తెలంగాణ ప్రజలు తెలిపినరు, లేకుండా సాధ్యమయ్యేది కాదు. కానీ ఉద్యమకారులు అనేసరికి ఆ రకంగా దాన్ని కొంత పరిమితం చేయాల్సిన అవసరం అయితే ఏర్పడతాయి.
ఇప్పుడు ఉద్యమం సార్, ఉద్యమకారులు అంటే సార్ తెలంగాణ కోసం కేవలం మనుషులే కాదు సార్, మన దున్నపోతుల వివరాన్ని ఇచ్చినాం, ఊళ్ళో రకరకాల విన్యాసం అంటే అన్ని రకాల పశుపక్షులు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి సార్ మీ నాయకత్వంలో.
అవును,
ఇంకొకటి సార్, ప్రధానంగా సార్ మీరు ప్రొఫెసరు, నిధులు నియామకాలు అన్నాం సార్ మనం. ఒక్క నియామకాలు విశ్వవిద్యాలయాల్లో నాకు మొత్తం తెలుసు సార్, తెలిసింది నేను చెప్తాను, తెలియని చెప్పను. ఈ 10 ఇయర్స్లో ఒక నియామకం చేపట్ల ఒక్కొక్క నెల ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్లు ఉస్మానియా చుట్టూ రిటైర్మెంట్ అవుతారు. పోవటం ఎక్కువైంది, రావటం డిలే సార్. సత్యనారాయణ గారి సాయంలో వీసీ గారు ఉన్నప్పుడు నియామకాలు 320 చేస్తారు సార్, ఇప్పుడు మనకు లేవు. మరి రేపు న్యాక్ వస్తుంది నెక్స్ట్ ఒక 6 మంత్స్లో. ఇప్పుడు నియామకాలు లేవు సార్, మన ర్యాంకు న్యాక్ పడిపోద్ది. ఇప్పుడు టీచర్ల సంఖ్యకు అనుగుణ నిష్పత్తికి అనుగుణంగా మన విద్యార్థుల సంఖ్య నిష్పత్తికి అనుగుణంగా టీచర్స్ లేరు. దీనివల్ల ప్రైవేట్ పరిశ్రమ సంస్థలు కూడా మన నిధులు ఇవ్వట్ల. ఇప్పుడు ఇవాళ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఈ పరిస్థితి ఉంటే రేపు ఉస్మానియా విశ్వవిద్యాలయం పరిశీలించలేనప్పుడు సార్ తెలంగాణ సమాజం ఎట్లా ఉంటుంది సార్? మరి నియామకాల కోసం ఇప్పుడు ఎట్లా చేస్తారు సార్? గత ప్రభుత్వం అవలంబించిన గతంలో విశ్వవిద్యాలయాలు చేసిన నియామకాలు చేసుకున్నారు సార్, లేకపోతే గత ప్రభుత్వం కొత్తగా వేసింది కదా సార్, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న నియామకాలు, దానితో ముందుకు పోతారు సార్?
కొత్త నియామకాలు అయితే చేయాలి, చేయకుంటే యూనివర్సిటీలు నడవయి, యూనివర్సిటీలు బతకాయి.
అవును సార్.
రెండవది ఏంటంటే మౌలిక సదుపాయాలు బాగా దెబ్బతిన్నాయి, నిరుపయోగంగా మారినాయి.
అవును సార్. అవును సార్.
కాబట్టి వాటన్నింటినీ కూడా పునరుద్ధరించుకోవాలి. తక్షణము యూనివర్సిటీలో ఈ రెండు జరగాల్సి ఉంది. ఇక మూడవది ఏంటంటే హాస్టల్కి సంబంధించిన మెస్ బిల్లులు ఇప్పుడున్న ధరలకు తగ్గట్టుగా సవరించి సకాలంలో వాటిని చెల్లించాలి. ఈ మూడు కనుక చేయగలిగితే తప్పనిసరిగా యూనివర్సిటీ పునరుద్ధరణ సాధ్యమవుతుంది. ఇవి ఎందుకు అవసరము యూనివర్సిటీ పునరుద్ధరణ అంటే, రాష్ట్రంలో అత్యధిక జనాభా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలని చెప్పుకుంటున్నాం, వాస్తవం కూడా.
అవును సార్. అవును సార్.
రేపు లెక్కలైతే ఇంకా స్పష్టత వస్తుంది.
అవును సార్.
ఇది జరిగినటువంటి పరిస్థితులలో ఇవాళ ఆ వర్గాల నుంచి పిల్లలు ఎక్కువ వరకు యూనివర్సిటీలకు, గవర్నమెంట్ కాలేజీలకు, గవర్నమెంట్ విద్యా సంస్థలకు వస్తున్నారు.
అవును సార్, మొదటి జనరేషన్.
మొదటి జనరేషన్, అది కూడా మొదటి జనరేషన్.
అవును సార్. అవును సార్.
ఆ పిల్లలు చదువుకొని ఎదగాలి, సమాజంలో ఒక మార్పును తేవాలి అంటే యూనివర్సిటీలు బాగుండాలి, ప్రభుత్వ విద్యా సంస్థలు బాగుండాలి.
అవును సార్.
వాటిని బాగు చేయటము అని అంటే ఈ రాష్ట్రంలో సామాజిక మార్పు కోసం ఇన్వెస్ట్మెంట్ అనుకోవాలి.
అవును సార్.
కాబట్టి అది ఒక రకంగా పిల్లల భవిష్యత్తు మీద పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంటే, దానివల్ల లాభం. కాబట్టి అది ఏదో నష్టంగా చూసి దాని మీద కోతలు పెట్టి ఈ యూనివర్సిటీలను దెబ్బకొట్టడం, ప్రభుత్వ విద్యా సంస్థలను బలహీనపరచడం మాత్రం సమాజ మార్పుకు ఎదుగుదలకు అవి ఆటంకమవుతాయి. ఆ కోణం నుంచి మనం చూడాలి, ఆ కోణం నుంచి మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
కోదండరాం సార్ పోయి ముద్దు బిడ్డగా ఆ యూనివర్సిటీ వదిలిన బాణం అది కోదండరాం సార్ ఆ వ్యక్తి. కాబట్టి నియామకాలతో పాటుగా ఈ విశ్వవిద్యాలయం ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రతి ఒక్కరు మిమ్మల్ని టార్గెట్ చేసుకోరు సార్. ఎందుకంటే సారు విద్యావంతుడు తెలంగాణ తెచ్చింది కాబట్టి మరి తెచ్చుకున్న తెలంగాణలో అంపసేపు అంటే ఇప్పుడు అక్షర స్థాయిలో ఉన్న విశ్వవిద్యాలయం ఎట్లా బతికిస్తాడు? నియామకాలు చేయబడతారా? మరి గత ప్రభుత్వంలో కొంతమంది వీసీలు నాయకులు కాంట్రాక్టులు వచ్చింది, ఎలాంటి వీసీలను తీసుకొస్తారు? ఎట్లా సార్ మీ పాత్ర?
వీసీల విషయంలో గవర్నమెంట్ అయితే స్పష్టంగానే ఉంది, మంచి వాళ్ళనే ఎంచుకుందాం ఈసారి.
సార్ పైరవికారుల డబ్బులున్న వాళ్ళ లాభించారు సారా
లేదు, అట్లా అక్కర్లేదు. ఎవరు పనికొస్తారో యూనివర్సిటీలను బాగు చేయగలరో వాళ్ళనే నియమించుకుందాం.
సారా
మొదటిది నిజాయితీ పరులు కావాలి, మనకు అవినీతి పరులు వద్దు.
సారా అవును సారా.
ఈ రెండు విషయాల్లో గవర్నమెంట్ అయితే స్పష్టంగా ఉంది. కొంచెం చదువుకున్న వాళ్ళు.
ఇప్పటికే ఆశావాళ్ళు మీ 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 కాడికి వస్తారు, మంత్రుల దగ్గర పోతారు, ఎమ్మెల్యే దగ్గర పోతారు, ఎంపీల దగ్గర పోతారు సార్.
అవును
మరి ఈ టైంలో మంచి వీసీలు జరగడానికి ఎలాంటి కృషి జరుగుతుంది సార్?
జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ సెర్చ్ కమిటీలు కూడా ఖాయమైనాయి దాదాపుగా. ఆ సెర్చ్ కమిటీలు బహుశా ఈ నెల వచ్చే నెల మొదటి వారము అవన్నీ కూడా కూర్చొని నియామకాల లిస్టు, వీసీల లిస్టు కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నారు.
ఇంకోటి సార్, ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో కోదండరాం సార్ రెడ్డికి కల వచ్చింది, టైగర్ టైం వచ్చింది నినాదం పడుతుంది, టైగర్కి టైం వచ్చింది. ఎందుకంటే కోదండరాం సార్ మేము మొత్తంగా సార్ రోజు ఇటు మేము చూసేటప్పుడు గతం మొన్న దాకా ఇటు రాపోయేది, ఉద్యమకారులు మన ఏరియాలో నచ్చులు మన దగ్గరకు వచ్చి మాట్లాడేది సార్. ఇప్పుడు కాంట్రాక్ట్ వాళ్ళు, పార్ట్ టైం వాళ్ళు, రకరకాల రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ పార్ట్ టైంతో పాటుగా వివిధ రకాలైన ఆశావాళ్ళు వచ్చి మీకు విమరాలు ఇచ్చుకుని పోతారు ఒక ఆశ. ఎందుకంటే మా నేత ఏరుండు, మా ఉద్యమం అయితే ఏరుండు, మా బాధలు తెలుసు, మా ఆకాంక్ష తెలుసు, రేవంత్ రెడ్డి గారితో చెప్పి సంబంధిత మంత్రితో పరిష్కారం అయితే చేస్తారన్న ఆకాంక్ష మీ దగ్గరకు వస్తారు సార్. మరి ఎలాంటి టైంలో సార్ కాంట్రాక్ట్ వారికి పార్ట్ టైం వారికి ఎంతవరకు రెగ్యులర్ చేస్తారా సార్? మరి ఈ వ్యవస్థ ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో కాంట్రాక్ట్ పార్ట్ టైం వ్యవస్థ ఉంటుందా, రెగ్యులర్ చేస్తారా? ముందు ముందు ఎట్లా పోతుంది సార్ ముందుకి?
వాళ్లకు కొంత ఉద్యోగ భద్రత కల్పించాలి. తర్వాత సుప్రీంకోర్టు ఒక తీర్పు చెప్పింది, సమాన పనికి సమాన వేతనము అని.
సార్?
ఆ సూత్రాన్ని అమలు చేయాలి. అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.
సారా సారా
అనేక హైకోర్టులు దాన్ని బలోపేతం చేసినాయి.
సారా
కానీ ఒక మంచి తీర్పు. సుప్రీంకోర్టు ఉద్దేశం ఏమున్నదంటే అందరూ సమానంగా పనిచేస్తున్నప్పుడు కొందరికి తక్కువ జీతము, కొందరికి ఎక్కువ జీతము ఎందుకు? కాబట్టి ఈ అసమానతలను ముందు తొలగించండి, సమాన జీతం ఇవ్వండి అని వాళ్ళు అన్నారు.
సార్.
కాబట్టి రెండు సూత్రాలను ఇవాళ ప్రభుత్వం పాటించాలి. ఇదే మనం ఇవాళ ప్రధానంగా కోరుతున్నాం. ఏమేం పద్ధతులు అవకాశం ఉంటే ఆ పద్ధతులు పాటించాలి, ఈ రెండింటిని సాధించాలనేదే మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వం ఈ విషయాల్లో స్పష్టత ఉంది. కాకపోతే ఇవాళ ఒక ఇబ్బంది, ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంటంటే అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో నిధులను దుర్వినియోగం చేసిన గత ప్రభుత్వము రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది.
సార్. సార్.
ఒక రకంగా చెప్పాలంటే అప్పుల ఊబిలోకి నెట్టింది.
సార్.
ఆ స్థితిలో ఇవాళ ప్రభుత్వం ఎంత చేయాలని ఉన్నా ఈ ఊబిలో చిక్కుకోవటంతో బయటపడటానికి అక్కడ ముందు బయటపడకుండా ఇవేమి చేయలేని ఒక నిస్సహాయ స్థితిలోకి ఉన్నది.
బయటపడ్డది పెద్ద స్థితిలో. అవును సార్.
ఇంకా చాలా కీలకమైన విషయం ఏంటంటే భవిష్యత్తు నిధులను కూడా వాళ్ళు తాకట్టు పెట్టిపోయిండ్రు. రింగ్ రోడ్డును ముందే యాక్షన్ చేసిండ్రు. రింగ్ రోడ్డు టోల్ వసూలు చేసే అధికారం ఒక కంపెనీకి ఇచ్చి ఆ కంపెనీ దగ్గర 7,000 రూపాయలు గవర్నమెంట్ ఆదాయం రాబట్టుకున్నది.
సార్.
ఆ 7,000 ఆదాయం దొరికినందుకు ఆ కంపెనీ టిఆర్ఎస్ పార్టీకి చందా కూడా ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్ రూపంలో.
ఎలక్ట్రల్ బాండ్ రూపంలో
అంటే ఇంత విచిత్రం జరిగింది.
700 కోట్ల సార్.
వాళ్ళు ఎంత 25 కోట్లు ఎంతో గవర్నమెంట్కి ఇచ్చేసింది.
ఇదే రకమైన నూతన
అధికారికంగా ఓపెన్ గా వాళ్ళు ఇచ్చిన లెక్క ఇది. 20-25 కోట్ల దాకా ఇచ్చినట్టున్నారు. నాకు సరిగ్గా అంకెలు గుర్తుకులేవు కానీ ఆ ఉజ్జాయింపుగా ఆ మొత్తం వాళ్ళకు గవర్నమెంట్ టిఆర్ఎస్ పార్టీకి ముట్టింది. అంటే ఈ రకంగా మొత్తంగా లిక్కర్ షాప్లు హరాజ్ చేశారు. హరాజ్ చేసి ఏం చేసిందంటే వాటి మీద వచ్చే నిధులన్నింటిని తీసుకున్నారు, వాటిని కూడా వాడుకున్నారు.
కొన్ని నెలల ముందే లిక్కర్ షాప్కి కొత్త టెండర్ వేశారు ఎన్నికల ముందే.
కొత్త టెండర్ మీకు తెలుసు అండి, అందరికీ తెలుసు.
అవును సార్. అవును సార్.
ఈ రకంగా రాబోయే నిధులను కూడా అప్పుడే వాళ్ళు వాడి వదులుకొని దులుపుకొని పోయిండ్రు, అడ్వాన్స్గా కూడా దులుపుకొని పోయిండ్రు.
అడ్వాన్స్ నిధులను కూడా.
దాంతో ఏమైతుందంటే కొంత ఆర్థిక ఇబ్బందులు అనేవి రాష్ట్రం ఎదుర్కొంటున్నది. కొంత ఆలస్యం జరుగుతుంది కానీ తప్పకుండా అది అవకాశం అయితే ఉంటుంది.